ఎరా గాడిద, అడ్డగాడిద, ఇలా పశువుల కొట్టంలో పనిచేయరా అంటే ఏంట్రా ఇక్కడ? గాడిద, అడ్డగాడిద, ఇలా.
గాడిద వరకు పర్వాలేదు, మరి అడ్డగాడిద ఏంటో? ఎరా, మీ అయ్యగారు నిన్ను గాడిది, అడ్డగాడిది, దున్నపోత అని తిడుతుంటే నీకు సిగ్గులేదురా? సిగ్గా? అది ఎలాగుంటది? నాకు లేదుగా. ఏమో, అలాంటి అనుమానం వచ్చే మాటలు నన్ను అడక్కు బాబు. ఏటి సిగ్గులేదా? అసలు నువ్వు మగాడివేనా? నాకు అసలు తెలవనే తెలవదు. అలా కాదురా, ఆడు మరీ దారుణంగా గాడిది అడ్డగాడిది అంటున్నాడు కదరా. మాని పారే హే, ఆడి దగ్గర పని చేసేదేంటి నువ్వు? నేను మానను కదా, మాన్నంటే మాన్ను, మాన్ను, అస్సలా మాన్ను. మా అయ్యగారు వాళ్ళ అమ్మాయికి ఈ మధ్యన పెళ్లి సంబంధాలు తెగ చూసేస్తున్నారు. ఆ, సంబంధాలు చూస్తే ఓ పట్టాన అమ్మాయికి ఏదీ నచ్చటం లేదు. ఆ అమ్మాయికి నచ్చలేదేమో, ఇందులో పెద్ద విచిత్రమేముందిరా? సంవత్సరం నుండి చూస్తూనే ఉన్నారు. పెళ్లి కుదరపోయేసరికి మా అయ్యగారికి కోపం వచ్చి అమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి, ఏ పిల్ల, ఈ నెలలో ఏదో ఒక సంబంధం చేసుకుంటావా? సరే సరే, లేదా ఏ గాడిదకో అడ్డగాడిదకో ఇచ్చి చేసేస్తానన్నారు. అవును కదరా, మరి ఎవరికో ఒకడికి ఇచ్చి చెయ్యాలి కదరా. అయ్యగారు రోజు నన్ను గాడిద అడ్డగాడిద అంటుంటారు కదండి. ఎలాగూ అమ్మాయి గారిని ఏ అడ్డగాడిదకో గాడిదకో ఇచ్చి చేస్తానంటున్నారు కదండి, అదేదో ఈ అడ్డగాడిదకే ఇచ్చి చేస్తారేమో అని ఆశ ఉండి నేను కూడా ఇక్కడే పడి ఉంటున్నానండి. ఆయ్, అదండి సంగతి. ఓసి నీ అమ్మని మాలోకమోయ్, ఇదాట్రా సంగతి. అందుక ఆడు బండ బూతులు తిడుతున్నా కానీ ఎలా పడి ఉంటున్నావు? నీ ఆశ బాగానే ఉందిరా, గొప్ప తెలివితేటలురా బాబా. నువ్వు ఎర్రిపప్పం అనుకున్నావు కానిరా, అసలైన కొండెర్రిపప్పులు మేమేరా.
సచ్చింది గొర్రె.